క్షణం క్షణం సివిల్ సర్వీసెస్లో, సివిల్ సర్వీసెస్ అనే కాదు, మనిషి జీవితంలో చాలా ఇంపార్టెంట్. ప్రతి విషయంలో మనం టార్గెట్స్ పెట్టుకుంటాం, సాధించాలని కోరుకుంటాం. కానీ దానిలో ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఎంత పని చేస్తున్నాం దానికోసం అనేది మనం లెక్కేసుకోవాలి. జనరల్గా సమయం అనేది మనం 24 గంటలుగా లెక్కేసుకుంటాం. రోజుకి 24 గంటలు ఉన్నాయి, దాదాపు 70-80 సంవత్సరాలు మనిషి బతుకుతాడని. కానీ ఆ క్యాలిక్యులేషన్ ఆ విధంగా చేసుకోకూడదు. మనిషి తనకుండే నిద్రపోయే టైం కానీ, తను రోజువారీ కార్యక్రమాలు చేసే టైం కానీ తీసేసి మన productive time, qualitative time calculate చేసుకోవాలి. ఒక మనిషికి అన్ని పనులు అయిపోయాక మిగిలేది దాదాపు రోజుకి 10 నుంచి 12 గంటలు. ఈ 10 నుంచి 12 గంటలు ఉత్సాహంగా మనం పనిచేసుకునే టైము దేనికి కేటాయిస్తున్నాం? ఆ పని నిజంగా క్వాలిటేటివ్గా వాడుతున్నామా? ఆ టైం మొత్తం మనం అనుకున్న లక్ష్యం కోసం వాడుతున్నామా? ఎందుకంటే ఒక పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకున్నప్పుడు 4-5 సంవత్సరాలు, 3-4 సంవత్సరాలు మనం దాని గురించి డెడికేటెడ్గా వర్క్ చేస్తేనే ఏ లక్ష్యానికైనా చేరుకోగలం. కాకపోతే ఆ టైం ఎంత క్వాలిటీగా వాడతాం అనేది ఆలోచించాలి. చాలామంది రోజంతా మాకు టైం అయిపోతుంది, మాకు టైం మేనేజ్మెంట్ రావట్లేదు అంటారు. టైం మేనేజ్మెంట్ అనేది ఒక ఆర్ట్. ఏ విధంగా ఆర్ట్ అని దీన్ని చెప్పుకోవచ్చు అంటే, జనరల్గా ప్రతి ఒక్కరికి దేవుడు సమానంగానే టైం ఇచ్చాడు. కానీ ఈ టైంను మనం ఎంత క్వాలిటేటివ్గా వాడుతున్నాం అనేది మనిషికి మనిషికి తేడా ఉంటుంది. ఏది ఇంపార్టెంట్ థింగ్, ఏది అన్ఇంపార్టెంట్ థింగ్. నేను నా టైం మేనేజ్మెంట్లో ఏదైనా ఒక విషయం మీద నా టైం స్పెండ్ చేసేటప్పుడు వచ్చే సంవత్సరం ఈ టైంకి ఈ విషయం వల్ల మనకి నిజంగా క్వాలిటేటివ్గా అవుట్పుట్ ఉంటుందా, ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఈ టైంని మనం క్వాలిటేటివ్గా వాడాము అనిపిస్తుందా, లేదా ఈ టైం ఈ క్షణంలో వృధా. ఉదాహరణకి మనం ఒక 3 గంటల సినిమా చూసాం అనుకోండి, ఒక 4 ఏళ్ళ తర్వాత ఆ 3 గంటల అవుట్పుట్ అనేది మనకు తెలుస్తుందా, లేదా ఆ 3 గంటలు కేవలం మన ఎంజాయ్మెంట్ కోసం మాత్రమే మిగులుతుందని ఆలోచించుకుంటే మనకి టైం మేనేజ్మెంట్ ఈజీగా అర్థమవుతుంది. సో కొన్ని సందర్భాల్లో నిర్ణయాలు తీసుకోవడం కష్టం అవ్వచ్చు. ఎందుకంటే హ్యూమన్ నేచర్లో ఒకటి ఉంటుంది, ఇంకొక 2 అవర్స్ అయ్యాక ఈ పని చేద్దాం, ఇంకొక 3 గంటలు అయిన తర్వాత రేపొద్దున మన పని స్టార్ట్ చేద్దామని. కానీ ఆ రేపొద్దున అంటే ఈరోజు వెళ్ళిపోయిన కాలం అనేది ఖచ్చితంగా తిరిగి రాదు. చాలామంది గొప్ప వ్యక్తులు చాలామంది చెప్పారు, గడిచిపోయిన క్షణం తిరిగి రాదు అని. మనం అది విన్నప్పుడు బాగానే అనిపిస్తుంది, కానీ పాటించేటప్పుడు మాత్రం తరచుగా మనం మర్చిపోతాం, తరచుగా చాలా రెగ్యులర్గా మర్చిపోతాం అన్నమాట ఈ మాటని. కానీ జీవితంలో మనం ఉన్న సంవత్సరం, మనం ఉన్న డేట్, మనం అనుకున్న చేయాల్సిన పని ఈరోజు ఈ క్షణం చేయకపోతే వచ్చే క్షణానికి అది డైల్యూట్ అయిపోద్ది. అది డైల్యూట్ అయిపోతే మాత్రం ఇంకే రోజుకి మనం పనికి రాకుండా అయిపోతాం. మా నాన్నగారు నాకు చెప్పే కోట్ ఒకటి ఉండేది, బతికితే ఎప్పుడు కూడా లైవ్ CURRENT లాగా బతకాలని. లైవ్ CURRENT అంటే ప్రతి క్షణం ప్రతిరోజు మనం అప్డేట్ అవుతూనే ఉండాలి. అది లేని రోజు మనం బతుకున్నా బతకలేనట్టు లెక్క. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జీవితంలో అంటే ప్రతి ఒక్కళ్ళు సూపర్ న్యాచురల్ గొప్పవాళ్ళు అవ్వాల్సిన అవసరం లేదు. కానీ లైఫ్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకున్న టైంని, మనకున్న శక్తిని, మనకున్న కాలాన్ని, మనకున్న ఎనర్జీని మిస్ చేసుకోకూడదు. ముఖ్యంగా 20 సంవత్సరాల వయసు నుంచి 40-50 సంవత్సరాల వయసు వరకు మనకు ఆ కష్టపడే పటిమ ఉంటుంది. దాన్ని వదిలేసుకుని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అయ్యో ఇలా అయిపోయిందని బాధపడి కూడా లాభం ఉండదు. కాబట్టి ప్రతి క్షణం, ప్రతి నిమిషం టైంని మనం మేనేజ్ చేసి, టైం అనే కాదు, మన ఆలోచనని, మన ఎనర్జీని మొత్తాన్ని మనం అనుకున్న లక్ష్యం వైపు ఛానలైజ్ చేసుకోగలిగితే కనుక విజయం వచ్చేది రాంది తర్వాత విషయం. మన ప్రయత్నం చేసామనే సంతృప్తి మనలో మిగులుద్ది. అది లేనప్పుడు మనలో మన గిల్ట్ అనేది లైఫ్ అంతా ఉంటుంది. అంటే మనం అనుకుని చేయలేకపోయాం, మన టైంని మనం మేనేజ్ చేసుకోలేకపోయాం, లేదా మన ఎనర్జీస్ని మనం మేనేజ్ చేసుకోలేకపోయాం అని. తర్వాత ఈరోజు చుట్టూ ఉన్న మనుషులు, చుట్టూ ఉన్న పరిస్థితులు జీవితాంతం ఉండవు. ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న సెటప్ 4 ఏళ్ళ తర్వాత మన లైఫ్లోనే ఉండదు. కానీ మనం చేసిన కష్టం మాత్రం మనకు గుర్తుండే ఉంటుంది. కాబట్టి నిజంగా మనం అనుకున్న లక్ష్యం పైన మన అహర్నిశలు శ్రమ చేసామా, మనం నిజంగా దానికోసం పరితపించామా అని మనకున్న సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఎనర్జీస్ని రోజువారీ ఒక ప్రణాళిక వేసుకుని ఏమేం చేయాలనుకుంటున్నారో మిస్ చేయొద్దు. ఎందుకంటే జీవితం అనేది చాలా అరుదైన అంశం. ఈ జీవితం ఇచ్చిన ఆపర్చునిటీ, ముఖ్యంగా ఈ ఏజ్లో మనకు వచ్చిన అవకాశాన్ని పక్కన పెట్టేసి డిప్రెషన్కి లోనయ్యి టైం వేస్ట్ చేసేసుకుని బాధపడుతూ మాత్రం ముందుకెళ్ళొద్దు. ఇది యువత అందరూ గుర్తుంచుకోవాల్సిన అంశం.